నమస్తే అండి, మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మరమరాల మిక్చర్ చేసి చూపిస్తానండి. చిన్నపిల్లలకు స్నాక్స్గా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు పిల్లలు కావాలన్నప్పుడు చేసి పెట్టేయచ్చండి ఈ మరమరాల మిచ్చిరి. నేనైతే వీటిని మరమరాలని అంటాను, కొన్ని చోట్ల బొరుగులని కూడా అంటారంటండి. ఈ మరమరాల మిచ్చిరి తయారు చేయడం నేనైతే చూపించేస్తానండి. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఒక కప్పు మరమరాలు తీసుకున్నానండి. చూసారు కదా, ఇది పెద్ద కప్పు అండి. ఈ గిన్నెతో ఒక గిన్నెడు మరమరాలు తీసుకున్నానండి. మరమరాలు పూర్వం అయితే ఇళ్ళకి అమ్మొచ్చాయండి. ఇప్పుడైతే మనం షాప్కి వెళ్ళే తీసుకోవాలండి. నేను ఈ మరమరాలని స్టవ్ మీద ఒక కళాయి పెట్టానండి. దాంట్లో వేసి ఇలా అటు ఇటు కలుపుతూ మరమరాలని వేడెక్కించి మెత్తగా అవ్వకుండా వేడిగా చేయాలన్నమాట అండి వీటిని. అలా అయితేనే కరకరలాడుతూ బాగుంటాయి. మంట మీడియం ఫ్లేమ్లో చిన్నగా పెట్టుకుని కరకరలాడేలాగా ఈ మరమరాలని అటు ఇటు కలుపుతూ వేపుకోవాలండి. చూసారు కదా, అలా వేపుకుంటే సరిపోతుంది నలిగేలాగా. నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. దీనికైతే ఆయిల్ ఎక్కువ వేయనవసరం లేదండి. నేను ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. మంట చిన్నగా అయితే పెట్టుకోవాలి. మంట ఎక్కువైతే పల్లీలు ఎక్కువ ఏగిపోతాయండి, అంత బాగోవు. నేను ఒక పావు కప్పు వేపించిన శనగపప్పు కూడా వేసానండి. అదేనండి గుల్లపప్పు. దీన్ని కూడా లైట్గా వేపుతున్నానండి ఆయిల్లో, సరిపోతుందండి. నేనైతే వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఏగిపోయాయి. అదే ఆయిల్లో ఒక పది ఎల్లుల్లి రేకలండి కచ్చపచ్చ దంచాను. ఎల్లుల్లి రేకలైతే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి, పచ్చిగా ఉండకూడదు మిక్చర్లో కదండి. సన్నగా తరిగి రెండు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసానండి, సన్నగా తరిగినవి. ఒక గుప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు కూడా పెళపెళాడుతూ అంటే బాగా గలగలలాడుతూ వేపాలండి, అప్పుడే బాగుంటుంది మిక్చర్లో. అంటే పచ్చిమిర్చి, ఎల్లుల్లి, కరివేపాకు కూడా గలగలలాడుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేయాలండి. అలా వేపితేనే మిక్చర్లోకి తినడానికైతే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. చూస్తారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసానండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. ఒక టీ స్పూను కారం, రుచికి సరిపడగా కొద్దిగా, ఎక్కువైతే పట్టదండి మరమరాలు ఆల్రెడీ లైట్గా ఉప్పుగానే ఉంటాయి కదండి, కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు కూడా ఆయిల్లో ఇలా అటు ఇటు కలుపుతూ ఒక వన్ మినిట్ ఫ్రై చేయాలండి. ఎక్కువ చేస్తే నలుపు వచ్చేస్తుంది. ఇప్పుడు ఏపి పెట్టుకున్న మరమరాలను అయితే వేసేస్తున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో లైట్గా ఏగాయి కదండి మరమరాలు. ఇలా గలగలలాడుతూ ఉన్న మరమరాలను తీసుకొచ్చి వేసేసానండి పోపులో. పైకి కిందకి అటు ఇటు బాగా మరమరాలకి ఉప్పు కారం పట్టించేయాలండి. చూసారు కదా, ఇలా అటు ఇటు కలిపితే మంట చిన్నగా పెట్టుకోవాలండి, మరి పెద్ద మంట అయితే పెట్టొద్దండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా అటు ఇటు బాగా కలిపి ఏపి పెట్టుకున్న పల్లీలు శనగపప్పు వేసేస్తున్నాను. పల్లీలు శనగపప్పు వేసిన తర్వాత కూడా ఉప్పు కారం బాగా పల్లీలకి శనగపప్పుకి మరమరాలకి పట్టేలాగా అటు ఇటు బాగా ఇలా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు కలిపితే బాగా కలిసిపోతాయి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి మరమరాల మిక్చర్ని అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటాయండి. పూర్వం అయితే మరమరాలు ఊరి మీదకి అమ్మొచ్చాయండి. ఇప్పుడు అలా కాకుండా మనమే వెళ్ళి షాప్లో తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఈ మరమరాల మిచ్చిరి ఎక్సలెంట్గా ఉంటుందండి. పిల్లలకి తినడానికి స్నాక్స్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి మీరు మీ పిల్లలకి సెలవుల్లో ఇలా మరమరాలతో మిక్చర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చూసేస్తున్నానండి నేను. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఇవి నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక డబ్బాలో వేసుకుంటే నెల రోజులు ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.